నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఒక వారం గ్యాప్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాం. గత వారం నేను ట్రిప్లో ఉండడం, ఆ అమ్మాయికి హెల్త్ బాగాలేకపోవడం, సో దానివల్ల వీడియో లేట్ అయిపోయింది. మళ్ళీ Rangvarsha వారి నుంచి దసరా స్పెషల్గా చాలా మంచి శారీస్ అండి. కబుర్లాపి చీరలు చూపించేస్తాం, మీరు మళ్ళీ కమెంట్ పెట్టకండి. హాయ్ అమ్ములు, Chanderi బాగా సక్సెస్ అయింది కదా.
Hi ma'am. చాలా అంటే చాలా.
ఎందుకు నేను అక్కడికి వెళ్ళాను కదండి, ఉజ్జయిని వెళ్ళాను. అక్కడే మనకి చుట్టుపక్కల చందేరి తయారవుతుంది. ఆ షోరూమ్స్కి వెళ్ళినప్పుడు సేమ్ నేను నీ దగ్గర తీసుకున్న చీర, మనం ఆ రీల్ కూడా పెట్టాలి, ఇంకా పెట్టలేదు నేను. వేరే శారీ నేను కూడా తన దగ్గర రెడ్ శారీ కొన్నానండి. దీని మీద 1500 ఎక్కువ చెప్పారు. నేను వచ్చిరాని హిందీలో దెబ్బలాడా. నీ వీడియో కూడా చూపించాను అతనికి, మాట్లాడలేదు. నేను అదే చెప్పా, ఏమయ్యా మా దగ్గరే ఇంత తక్కువ రేటు ఉంది, మీరు ఎందుకు ఇంత ఎక్కువ చెప్తున్నారు, తయారీదారులు కదా అన్న. తర్వాత చెప్పాడు అనుకోండి, బల్క్గా 100 ఒక 50 చీరలు కొంటే మంచి రేట్ ఇస్తారు, ఒకదానికి ఇస్తే పాపం వాళ్ళకి నష్టమే కదా. కానీ అంత దూరం వెళ్ళి మీరు శ్రమపడి అంత డబ్బు పోసి కొనక్కర్లేదు, మనకు చక్కగా వీళ్ళందరూ అందిస్తున్నారు,
అక్కడికైనా మేము తక్కువే ఇస్తున్నాము.
ఇచ్చారు. నిజంగా చందేరి అయితే చాలా చాలా అసలు ఆ వీడియోకి ఎంత నాకు కూడా పర్సనల్గా నేను ఆ చీర తీసుకుందాం అనుకుంటున్నానంటే తీసుకోనాని, ఒకవేళ అయిపోయినా తెప్పిస్తుంది అమ్మాయి, మీరు వర్రీ అవ్వక్కర్లేదని చెప్పాను. చాలా బాగున్నాయి శారీస్, బాగున్నాయి, ప్లస్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ తెప్పించు అప్పుడప్పుడు. మరి ఈరోజు వీడియోలో
షూర్ మ్యామ్. ఈరోజు కూడా ఒక కొత్త ఫ్యాబ్రిక్ మ్యామ్, హ్యాండ్లూమ్. చాలామంది హ్యాండ్లూమ్ మా దగ్గర ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మహేశ్వరి ఎలాగో ఇది వచ్చి మనకి south pure silk cotton sari, 70% silk 30% cotton ఉన్న complete hand weave Pochampally silk cotton saris ma'am.
నాకు నచ్చే చీరలో ఈ చీర ఖచ్చితంగా ఉంటుందండి. నేను అలా పాడవుతూ ఉంటుంది, మళ్ళీ కొత్త చీర కొంటూ ఉంటాను. ఎందుకంటే జర్నీస్కి కానీ, టెంపుల్కి వెళ్ళినా కానీ, చిన్న ఫంక్షన్కి వెళ్ళినా కానీ చాలా చాలా హాయిగా ఉండే శారీస్ ఇవి.
అవును,
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
Contrast ma'am.
మనకి ఈ పోచంపల్లి సీకోలో బెస్ట్ క్వాలిటీ వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇది హ్యాండ్లూమ్ వస్తుంది.
హ్యాండ్లూమ్ ఇది 3850 మ్యామ్.
ఎంతవరకు ఉంది ఇది? 3850. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయా?
ఇది కంప్లీట్ లేదు మ్యామ్, సింగిల్ సింగిల్ మేము అందుకే ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాము.
సింగిల్ సింగిల్. ఓకే,
ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ మ్యామ్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది
ఎందుకంటే ఇందులో పవర్ లూమ్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్లో.
తెలుస్తుంది, ఎందుకంటే ఈ స్మూత్నెస్ పవర్ లూమ్లో ఉండదు.
అవును,
నేను చాలా రోజుల నుంచి వాడాను కాబట్టి నాకు కూడా తెలుసు, ఈ స్మూత్నెస్ అనేది ఉండదండి. చాలా బాగుంది. 3850
850 free shipping.
Free shipping ఉంటుంది. హాయిగా మీరు పెళ్ళిళ్ళకి ఎవరికైనా పెట్ట.
అండ్ దీంట్లో కూడా మీకు 10 పీసెస్ అలా కావాలన్నా కూడా మేము ఇవ్వగలుగుతాం. Because hand weaving looms మా లూమ్స్లోనే చేస్తున్నాం మ్యామ్, అక్కడ కోయంబత్తూర్ దగ్గర.
ఓకే,
సో మీకు ఈవెన్ ఇందులో సేమ్ దాంట్లో 10 పీసెస్ అలా కావాలన్నా కూడా చేపిస్తాం. ఒక 10 డేస్ అలా టైం ఇస్తే చేయగలుగుతాం.
అచ్చా, ఓకే. అంటే ఏదైనా ఫంక్షన్స్కి మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకుని మీకు ఒక 20 అలా కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. దసరాకి బెస్ట్ శారీస్ అండి, తక్కువ ధరలో మంచి క్వాలిటీ, చాలా హాయిగా ఉన్నాయి కదా. ఒక చీర కొనాల్సిందే.
<laughs>
ఈ మధ్యన రంగవర్షాలు చాలా చీరలు కొనేసానండి. మొన్న చందేరి అయితే 2 పట్టుకుపోయాను, ఒకటి కూడా కాదు 2.
ఇది కూడా చాలా బాగుంది. నెమలికంఠం కలర్ వచ్చింది, చక్కటి రెడ్ బార్డర్, హాయిగా ఉంటుందండి చీర.
అవును.
ఫ్యాబ్రిక్ ముట్టుకుంటేనే తెలుస్తుంది స్మూత్నెస్ కదా, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ మ్యామ్. స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. 850.
3850లో వస్తుంది
ఇవన్నీ ఫెస్టివల్ కలర్ కాంబినేషన్సే.
అంతే. ఇప్పుడు మనకి దసరాకి చాలా చక్కటి చీరలు చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. 3850 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మీరు ఏ ఊరు ఎక్కడికైనా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్. ఫారెన్ కాదు సుమా, ఇలా కాంబినేషన్ కట్టలేదు, ఇలా ట్రై చేయొచ్చేమో నేను.
అవును.
ఆరెంజ్ అసలు కట్టల, చాలా బాగుంది, హాయిగా ప్రశాంతంగా ఉందండి చీర చూడగానే.
అండ్ పొడవు కూడా మీకు ఉంటుంది మ్యామ్. ఇది హ్యాండ్లూమ్ కాబట్టి
తెలుస్తుంది కదా హ్యాండ్లూమ్ కదా, లెంత్ విడ్త్ కూడా చాలా ఉంది.
చాలా బాగుంటుంది. సో మీకు 5'8", 5'9" ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది అలాంటి చీరలు ఇవి.
చాలా బాగుంది శారీ. ఇవాళ రెమీనా పుట్టినరోజు అండి, పాపం పని చేయించేస్తున్నా. హ్యాపీ బర్త్డే అమ్ములు, మీరందరూ కూడా చెప్పండి, ఎందుకంటే రెమీనా మనతో పాటు కుటుంబ సభ్యురాలు అయిపోయింది కదా.
Thank you. Thank you.
ఇవాళ పాపం ఎంజాయ్ చేయనివ్వలేదు, నేను షూటింగే చేసుకోవాలన్నా పాపం పని కట్టుకుని వచ్చింది.
మనకి ఇదే enjoyment ma'am. Work is
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఆరెంజ్లో డిఫరెంట్ కలర్ వచ్చి చాలా బాగుంది.
different orange.
మీరు మీ మదర్కి, పిల్లలైతే మీ అత్తగారికి ఎలా పండగలు పెట్టాలి అని అనుకుంటే చక్కగా తీసుకోండి, చీరలు చాలా బాగున్నాయి. ఒకవేళ దసరా హాలిడేస్కి మీరు ఊరు వెళ్తున్నా అంటే సస్పెన్స్గా పట్టుకెళ్ళండి, చీరలు బాగున్నాయి, చాలా బాగున్నాయి అమ్ములు శారీస్. ఫ్యాబ్రిక్ కూడా ఆ క్వాలిటీ తెలుస్తుంది, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ఫస్ట్
మెయిన్ ఇందులో కలర్సే మ్యామ్, అందరూ చూసేది మెయిన్ కలర్సే చూస్తున్నారు.
ఇది కూడా చాలా బాగుంది. బ్లూ, డిఫరెంట్ బ్లూ వచ్చిందండి, చక్కగా పోచంపల్లి పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ కలర్. ఇది ఎంత బాగుందో శారీ కదా, నేవీ బ్లూ, నేవీ బ్లూకి మంచి ఆరెంజ్ రెడ్ మిక్స్ అయిన కలర్, సూపర్ ఉన్నాయండి. దసరా రోజులు కట్టుకుంటే హాయిగా ఉంటుంది, బాగుంటుంది. పిల్లలైతే మీ అత్తగారికి మీ అమ్మగారికి కొనండి, అంత బాగున్నాయి. ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. కొంచెం మీరు టైం వెయిట్ చేయగలిగితే
టైం, ఎందుకంటే హ్యాండ్లూమ్ కాబట్టి టైం కావాలి అంతే.
అది కొంచెం శుభకార్యాలకి, ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళ సీజన్ కదా, మీరు కొంచెం ఎక్కువ మొత్తంలో పెట్టాలనుకున్నా పెళ్ళిళ్ళ సీజన్ అని చెప్తున్నాను ఎప్పుడు అని మీరు తిట్టకండి, ఎందుకంటే ఫిబ్రవరి దాకా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. వాళ్ళకు ఒక ఐడియా మనం ఇచ్చినట్టు అవుతామని అంతే. ఒక్కోసారి శుభకార్యం తలపెట్టుకున్నప్పుడు రమీనా బుర్ర పనిచేయదు, ఏది కొనాలో తెలియదు.
అవును.
ఎందుకంటే ఫేస్ చేస్తాను, నాకు ఆ ప్రాబ్లం తెలుసు. ఒకటి అనుకుంటాం, ఇంకొకటి కొంటూ ఉంటాం, డబ్బులు వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఇలా ఏదైనా సజెషన్ ఇస్తే వాళ్ళకు ఉపయోగపడుతుందని. సో మీరు ఇలా బడ్జెట్ అనుకున్నప్పుడు ఇవి చక్కగా ఒక ఏజ్ వాళ్ళు పెట్టడానికి బాగుంటాయండి, వాళ్ళు కట్టుకుంటారు. హ్యాండ్లూమ్ కూడా.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్లోకి వెళ్దాం. ఇది కూడా స్మూత్గా ఉంది, బాగుంది ఫ్యాబ్రిక్.
ఇది మట్కా క్రేప్ మ్యామ్, కొత్త fabric.
Matka crepe
So matka fabric and crepe mix చేసి కొంచెం ఫ్లోయి ఫ్యాబ్రిక్. ఇది ఎవరికైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకని కాకుండా ఎవరికైనా మంచిగా సెట్ అయినట్టు పెట్టాము. మెరూన్ కలర్కి కంప్లీట్ ఎంబ్రాయిడరీ వచ్చిన సారీ, ఒక్క సైడ్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది బార్డర్.
బార్డర్ కూడా చాలా చక్కగా వచ్చింది. బార్డర్ కూడా చూపిస్తున్నామమ్మా, ఇలా బార్డర్ అంతా చూపించు. మంచి ఎంబ్రాయిడరీ చేశారంటే కానీ నీట్ ఫినిషింగ్, పెయింట్ చేసినట్టుగా వచ్చింది.
అవును, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్. మెరూన్కి ఇలాంటి కలర్ కాంబినేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా చేసాము.
బాగా ఇచ్చారు.
అండ్ ఇది బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు. బాగుంది శారీ.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఎంతవరకు ఉంది?
ప్రైస్ 2600, 2600 ma'am.
ఎంత? అచ్చా, 2600 ఉందండి. ఈ కలర్ చాలా బాగుంది, లైట్ కలర్, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉండి చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది కలర్, ఇది కూడా బాగుంది. నేను ఒకటి బ్లూ కట్టాను చూడండి, పార్సీ వర్క్, ఆ స్టైల్లో ఇంకా ఇది ఇంకా బాగుంది, దానికంటే కూడా ఇంకా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ధర కొంచెం తక్కువ ఉంది. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక వెరైటీ, సింపుల్గా మాకు అంత డిజైన్ వద్దు అని అనుకుంటే అలా వెళ్ళొచ్చు.
Simple.
చాలా బాగుంది. దీని కాంట్రాస్ట్ బ్లౌజా
దీనికి మనకి రన్నింగ్
రన్నింగే ఇచ్చారు. కూల్గానండి, వర్క్ చేసేవారు ఉంటారు కదా, బ్యాంక్ ఎంప్లాయీస్ అట్లాంటి వారు కూల్గా కావాలనుకుంటారు, వారికి సరిపోతాయి. ఇది అంతేనా?
సేమ్ ప్రైస్.
కాకపోతే కాపర్లో మీకు వీవింగ్ ఇచ్చారండి, చిన్న చిన్న బుట్టి అలాగా.
ఇప్పుడు దీనికైతే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, కొన్నింటికి కాంట్రాస్ట్ వస్తుంది.
దీనికి కూడా కాంట్రాస్ట్ పీకాక్
ఇది కూడా బాగుంది, ఎల్లో అండ్ బ్లూ, బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఇది కూడా చాలా బాగుంది.
ఇది దీనికి రన్నింగ్,
అచ్చా, ఒక్క రెండింటికి రన్నింగ్ వచ్చిందండి, ఒక మూడు అయితే కాంట్రాస్ట్ వచ్చింది, అది కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది కాంట్రాస్ట్ కదా, అవును డిఫరెంట్గా ఉంటుంది.
కానీ మంచి కలర్ కదా, చాలా బాగుంది.
ఇది next onion pink, దీనికి మళ్ళీ పీకాక్ బ్లూ.
Onion pink, onion pink is దానికి మళ్ళీ కలర్ మారింది, నెమలికంఠం బ్లూ వచ్చింది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్,
ఇది next fabric ma'am, Mysore crepe silk, pure సిల్క్లో ఉన్న సేమ్ అదే డిజైన్ సెమీ క్రేప్లో తీసుకొచ్చాము.
అందరూ అంత బడ్జెట్ పెట్టలేరు, ఎందుకంటే ఇంత చీర కావాలంటే 14,000 పెట్టాలి. సో అలాంటప్పుడు మీరు 120 గ్రామ్స్ నేను చెప్పేది, అంత పెట్టాలి అంటే 14 దాకా వెళ్ళిపోవాలండి. కానీ మనకి సెమీలో చాలా హాయిగా వచ్చింది. ఇదివరకు ఇవే ఎక్కువ వచ్చేవి.
ఫ్యాబ్రిక్ అయితే స్మూత్, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
అవును, మళ్ళీ ఇది జర్నీస్కి దానికి కూడా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
సేమ్ మైసూర్ సిల్క్ లానే ఉంటుందండి. ఎక్కువ వచ్చాయి ఇదివరకు, బాగా వచ్చాయి.
1250.
1250కే వస్తుంది. 1250 రూపాయలకి ఎంత బాగుందో చూడండి. దసరాల్లో మీరు ఎవరికైనా పెట్టాలనుకున్న ముత్తైదువులకి ఈ ప్లాన్ చేసుకోవచ్చు, వాళ్ళు కట్టుకుంటారు కూడా. ఇది చూడు ఎంత బాగుందో కలర్,
అయితే ప్యూర్లో ఎలాంటి కలర్ కాంబినేషన్స్ వస్తుందో సేమ్ అదే ట్రై చేసాను మ్యామ్.
ఇందులో కూడా అలాగే వస్తాయి. సో ఇవి కూడా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతుంది.
దసరా స్పెషల్ అండి. Rangvarsha నుంచి ఎప్పుడు కూడా మనకి మంచి బడ్జెట్లో మంచి చీరలే చూపించడం జరుగుతుంది. ఇది checks model,
Checks model, different model, చిన్న బార్డర్ వస్తుంది.
చిన్న మోడల్, చాలా బాగుంది.
ఇది చాలా మంది ఇష్టపడుతున్న మోడల్ ఇది.
చాలా బాగుంది. కొత్త పెళ్లి కూతుర్లు ఎక్కువగా తమిళనాడు ఆ సైడ్ ఇదే కడతారు ఎక్కువగా. చాలా బాగుంది. పుష్ప సినిమా చూసారండి, అందులో రష్మిక మందన కడుతుంది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా full weaving ma'am.
ఇది ఎంతమ్మా?
Same price ma'am, 1250.
1250లో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అయితే మోర్ దెన్ 15 కలర్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే ఒక కలర్ చూపిస్తున్నాము.
ఎందుకంటే అది ఇంకా సీల్ ఓపెన్ చేయలేదు. నేను అనుకోకుండా ఇవాళ షూటింగ్ ఇటువైపు వెళ్తూ వచ్చేసాను. అందుకే చెప్పాను కదా పుట్టినరోజు పూట లాక్కొచ్చానని. మళ్ళీ నెక్స్ట్ డే నేను వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది, అంటే అవుట్ ఆఫ్ స్టేషన్. సో అందుకోసమని సడన్గా ప్లాన్ చేసుకోవడంతో ఇంకా ఆ అట్టపెట్టలు ఓపెన్ చేయలేదు. ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఇది నచ్చితే ఈ చెక్స్లో ఇలా చిన్న బార్డర్లో కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, చక్కగా రెమీనా చూపిస్తారు. నెక్స్ట్
ఇవి నెక్స్ట్ మ్యామ్, ఇది కంచి సెమీ సిల్క్. ఇది కూడా మనకి
ఎప్పుడు మనకి ఏంటంటే చాలా కాలం నుంచి రన్ అవుతున్న శారీ ఇది. బాగుంది, చాలా బాగుంది. దీని బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్, అది ఫుల్ వీవింగ్.
ఇప్పుడు దసరాల్లో పూజలకి కరెక్ట్ శారీ అండి. అమ్మవారి దగ్గర పెట్టి ఎవరికైనా పెట్టడానికి బాగుంటుంది, మీరు అమ్మవారికి ఇవ్వటానికి బాగుంటుంది. మీరు చక్కగా 9 రోజులు 9 శారీస్, అంటే నేను ఇది పెట్టేటప్పటికి అప్పటికే స్టార్ట్ అయిపోతుంది సారీ, కానీ మీకు చాలా చక్కగా యూజ్ అయ్యే శారీస్ ఇవి. ఎంత ఉంటుందమ్మా?
1550.
1550. చాలా తక్కువ ధరలో ఉందండి, 1550. ఇది ఎంత బాగుందో కదా అసలు, పెళ్లి పట్టు చీరలా కట్టుకోవచ్చు, చాలా బాగుంది.
ఇందులో 3 కలర్స్.
1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ మారింది.
డిజైన్ మారింది, కొంచెం ట్రెండీ డిజైన్, ట్రెడిషనల్ కాకుండా ఈ మధ్యలో వచ్చి మొత్తం ఈ రెయిన్ బుట్టి ప్యాటర్న్ లాగా వచ్చి checks border.
అవును, మధ్యలో కొంచెం Rain బుటీస్ లాగా పెద్ద పెద్ద వర్షపు చినుకులు పడతాయి చూస్తారు, అలా ఉంది.
Checks border. Blouse, ప్రతి బ్లౌజ్కి మనకు ఫుల్ డిజైన్ వస్తుంది మ్యామ్.
వా, చాలా బాగుంది.
ప్లెయిన్ అలా కాకుండా ప్రతి బ్లౌజ్లో డిజైన్ కాబట్టి ఈ
కట్టుకోవాలన్నా మీరు పూజలేని కాదండి, ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. బ్లౌజ్ రెడీ చేయించుకున్న దాన్ని బట్టి ఉంటుంది అంతే. చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళాం, ఎందుకంటే మనం కార్తీక మాసంలో నిత్యం గుడికి వెళ్తాము, అలా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది కలర్ చాలా బాగుంది, ప్యూర్లో వచ్చే కలర్సే వచ్చాయి. ఇది అంతేనా?
సేమ్ ప్రైస్, ఇవన్నీ అదే.
1550.
4 కలర్స్.
అన్నీ కూడా ప్యూర్ పట్టు చీరలో వచ్చే కలర్స్ అండి. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక డిజైన్, కాకపోతే పళ్ళు రిచ్గా వచ్చింది,
పళ్ళు రిచ్, కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్.
బాగుంది, చాలా బాగుంది.
బార్డర్ కూడా మనకు ముగ్గు ప్యాటర్న్ వచ్చింది.
ఆ గ్యాప్లో మనకి మోటివ్స్ చక్కగా ఇచ్చుకుంటూ వచ్చారు. బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా హాయిగా వచ్చే కార్తీక మాసం పూజలకు కూడా చక్కగా సెట్ అవుతుంది. ఇది కూడా 1550, 1550 రూపాయలకే చీర వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
సేమ్ ప్రైస్ మ్యామ్ ఇది.
మళ్ళీ మీరు షిప్పింగ్ నిమిత్తం డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే లేదు.
కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా,
కలర్స్ బాగున్నాయి, మొత్తం 5 కలర్స్ వచ్చాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది కూల్గా హాయిగా ఉంది కదా, చాలా బాగుంది.
పీచ్కి పర్పుల్
ఇది కూడా 1550.
Same price ma'am.
బుట్టీతో బ్లౌజ్ రావడం వల్ల చీరకు అందం వచ్చింది బాగా.
చీర అందం వస్తుంది.
ప్లెయిన్ వచ్చి ఉంటే కొంచెం పెద్దవాళ్లే కట్టాలన్నట్టు ఉండేది. ఈ బ్లౌజ్ వలన నీ ఏజ్ పిల్లలు కూడా కట్టుకోవచ్చు. దీన్ని మంచిగా డిజైన్ చేయించుకోండి, చక్కగా కట్టండి 2-3 సార్లు పండగలకి ఎంత బాగుంటుందో. సాఫ్ట్ పట్టు అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ ఇది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. మంచి ఎల్లోకి కలర్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ పట్టులో వస్తుంది మనకి ఆ శారీ.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి. సో
ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్, మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ సాఫ్ట్ పట్టులోనే మరొక డిజైన్. చాలా వెరైటీస్ వచ్చే సాఫ్ట్ పట్టులో 1550 రూపాయలే. దసరాల్లో మీరు ఎవరికైనా పెట్టాలన్నా బాగుంటాయి, టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడానికి బాగుంటాయి, మీరు కట్టుకోవచ్చు. ఒక రకంగా కార్తీక మాసానికి కూడా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
ఇది కూడా బాగుంది బ్లౌజ్.
కాపర్ జరీ వీవింగ్ వచ్చింది మొత్తం
శారీ మొత్తం మిడిల్లో ఏంటంటే బ్రొకెట్ స్టైల్లో దగ్గర దగ్గరగా వీవింగ్ ఇచ్చారు.
స్టైల్ వచ్చింది.
ఇదో కలర్.
కలర్స్ కూడా మనకి మిక్స్డ్ లైట్ డార్క్ మిక్స్ చేసి ఇచ్చాం. సో లైట్ కావాలన్న వాళ్ళకి లైట్, కొంచెం బ్రైట్గానే కావాలి అని పండగలకి కొంతమంది అడుగుతారు కదా, వాటికేమో డార్క్ షేడ్.
అవును అవును. అసలు ఇలాంటిదైతే ప్యూర్లో మనకి రామ్యాంగో పట్టులో వాటిలో వచ్చింది. ఎంత బాగుందో శారీ, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇదైతే మనకి లైట్ వెయిట్ కోయంబత్తూర్ పట్టు ఉంటుంది కదా, ఆ స్టైల్ కదా.
ఆ స్టైల్ కలర్,
ఇదే కలరు ఇలాగే బోర్డర్ ఇలాగే వెళ్ళాలంటే 8 నుంచి 13 వేలు ఉంటాయండి. అంటే మళ్ళీ సింగిల్ వార్పు డబల్ వార్పులకి వెళ్తే, సింగిల్ వార్పు అయితే 10,000 బిలో, డబల్ వార్పుకి వెళ్తే మళ్ళీ 10 దాటి వస్తాయి. ఇప్పుడు చక్కగా మనం అదేంటి 1550 రూపాయల్లోనే ఆ స్టైల్ దించేయచ్చు. కలర్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది కదా.
అవును కలర్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇది కూడా బాగుందండి.
ఇది హనీ కలర్ అంటాం కదా.
ఇంక ఇది ఎవర్ గ్రీన్లే. ఇంకా బుల్లి అదే చిన్న బుటీస్ అండి, దగ్గర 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 దగ్గరగా ఇచ్చారు. కలర్స్ కూడా బాగున్నాయి. మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయి, టెన్షన్ ఏమీ అవసరం లేదు.
మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది కదా. కానీ
ఇది చిన్న బార్డర్, పెద్ద బార్డర్, మునియా బార్డర్ ప్యాటర్న్ వచ్చింది.
అవును, ఆ స్టైల్ ఇచ్చారు. లోపల బుట్టి కూడా మనకి లెహరియా స్టైల్లో చాలా చక్కగా ఇచ్చారు.
లేరియా స్టైల్ వచ్చింది. పళ్ళు కూడా కొంచెం రిచ్.
బ్లౌజ్ ఎప్పట్లాగా బుట్టితోటి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 1550 రూపాయలు. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. అంటే ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా చక్కగా సరిపోతాయి శారీస్. ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా, అంటే మనకి దసరాల్లో ఎటువంటి చీరలు అయితే బాగుంటాయో, ముందు చూపించిన ఆ ఇక్కత్ శారీస్ ఉన్నాయి కదండి ప్యూర్ హ్యాండ్లో మీకు సీకోలో, మనం పండగ రోజులు కట్టుకోవడానికి ఇవి చక్కగా ఏంటంటే మీరు 10 రోజులు ఎవరికైనా పెట్టాలనుకున్నా, టెంపుల్స్లో ఇవ్వాలనుకున్నా, లేకపోతే మీరు పూజ కోసం కట్టుకోవాలనుకున్నా కూడా తీసుకోవడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. మిడిల్లో మంచి పింక్ వచ్చింది కదా, బ్రొకెట్ స్టైలే కానీ చాలా దగ్గర దగ్గరగా మనకు అసలు తెలీదు, స్మూత్గా ఉన్నట్టుందండి.
బ్రొకెట్ స్టైల్.
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. పళ్ళు అన్ని బ్లౌజులు బుట్టితోటి వచ్చాయి కదా.
అన్ని బ్లౌజెస్ మీకు బుట్టితో ఉంది. సో మనకు వర్క్కి అలా వెళ్ళడం కూడా అవసరం ఉండదు.
అవును
డైరెక్ట్ శారీ తీసుకుని బ్లౌజ్ కుట్టించుకుంటే చాలు.
చాలు.
కావాలంటే ఏదైనా patterns high neck, close neck అలా పెట్టుకుంటారు కదా,
కొంచెం బ్లౌజ్ని హైలైట్ చేయొచ్చు
అలా ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో మీకు వీవింగ్ మంచి కనిపిస్తుంది.
కదా, తెలుస్తోంది. అయినా కూడా స్మూత్గా ఉంది శారీ, ఫ్యాబ్రిక్ కూడా పట్టు చీరల్లా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే పిక్ పెట్టండి, Rangvarsha వారు పంపించండి, చక్కగా ఆన్లైన్ ద్వారా పంపిస్తారు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ చాలా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. మిడిల్లో కాపర్ బుటీ వచ్చిందండి మొత్తం అంతా. ఈ స్టైల్ కూడా చాలా ఆరడి పట్టు చీరలు ఉంటాయి చూసావా, ఆ స్టైల్లో ఉంది.
అవును, ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్.
అచ్చా, ఫుల్ బ్రొకెట్ స్టైల్లో వచ్చిందండి. ఇది మారింది మళ్ళీ కొంచెం, చాలా బాగుంది. కొంచెం ఆరడి పట్టు శారీస్ అంటారు కదా, ఆరడి పట్టు సేమ్ అలా ఉంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో సింగిల్ కలర్ మ్యామ్, ఒకటే షేడ్ ఉంది.
అచ్చా,
ఇదిగోండి.
కానీ దీని మీద బుట్టి బాగా కనిపిస్తుంది కదా, డార్క్ షేడ్ వలన.
అవును, డార్క్ షేడ్ కదా.
బాగున్నాయండి, లైట్ వెయిట్ ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ధర ఇంకా తక్కువ ఉంది, 1550 రూపాయలు మాత్రమే. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇంకొక చిన్న ఇబ్బంది ఏంటి అంటే చాలా వరకు వీరు హోల్సేల్ ధరలోనే ఇస్తున్నారంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా డిస్కౌంట్ డిస్కౌంట్ అంటున్నారు. nagasree diaries తరపున డిస్కౌంట్ అన్ని చోట్ల ఉండదండి.
కొంతమంది ఇస్తున్నారు, అది పెంచి ఇవ్వచ్చు, ఇంకా అవన్నీ మనం లోతుకి వెళ్ళకూడదు. డిస్కౌంట్ ఇవ్వమని ఖచ్చితంగా చెప్పే షాపులు కొన్ని ఉన్నాయి. ఎందుకు అనంటే రీజనబుల్ ప్రైస్కి ఇవ్వబట్టి. సో ఏంటంటే మనకి చాలా చక్కగా అనుకూలమైన ధరలో వస్తున్నాయి. డిస్కౌంట్ అనేది అడగకండి. నేను ఇక్కడి నుంచి ఇస్తారని నేను ఎప్పుడు చెప్పలేదు. మీరు కావాలంటే పాత వీడియోలు కూడా చూడొచ్చు. ఈ 3 ఇయర్స్లో నేను ఎప్పుడు కూడా చెప్పలేదు. ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడుతోంది పాప, ఇవ్వకపోయేటప్పటికి తిడుతున్నారట, అది కూడా కరెక్ట్ కాదు కదా, అంటే ఈ అమ్మాయిని కాదులేండి, స్టాఫ్ని. సో డిస్కౌంట్ అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇది 1550 రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత మామూలుగా అయితే ఇవ్వరు కదా. ఇప్పుడు ఇది 1800 చెప్పి 150 రూపాయలు షిప్పింగ్ తీసుకుని లేదా 100 రూపాయలు షిప్పింగ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా 1550 రూపాయలకి మనకి హోల్సేల్ ధరకే ఇస్తూ ప్లస్ ఫ్రీ షిప్పింగ్. దేశం మొత్తం మీద మీరు ఎక్కడైనా ఉండండి, ఎన్ని చీరలైనా తీసుకోండి. నిజం చెప్పాలంటే 10 బుక్ చేసినప్పుడు కూడా ఎక్కువ అవుతుంది కదా, ఆ డబ్బులు మిగిలే డబ్బులన్నీ దానికి సరిపోతాయి.
అవును, షిప్పింగ్ ప్రైస్.
ఇలా చాలా ఉంటాయి. అంటే ఒక దాంట్లో మిగులుతూ ఉంటాయి, ఒక దాంట్లో కరెక్ట్గా ఉంటాయి, ఒక దాంట్లో లాస్ అవుతూ ఉంటారు. అది చీరల వ్యాపారస్తుల బాధ్యత అనుకోండి, మనకు కాదు. కానీ మీరు డిస్కౌంట్ అడిగి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకండి, పాప ఇవాళ పుట్టినరోజు కూడా. Thank you so much అండి. మరొకసారి మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. దసరా కలెక్షన్ అయితే నిజంగా నాకు చాలా బాగుంది. నేనైతే పోచంపల్లి చీర ఒకటి డిసైడ్ అయిపోయాను, మిగిలిన చీరలు మీరు డిసైడ్ అయిపోండి.